అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు తయారు చేసుకునే రెసిపీ ఏంటంటే, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గిస్తుంది, ఎముకల బలానికి 100% ఉపయోగపడేటట్టు, మగవాళ్ళ సెక్స్ సమస్యలు దూరం చేసే విధంగా ఉపయోగపడేటట్టు రెసిపీ తయారు చేసుకుందామండి. దానికి నేను ఈరోజు మెంతికూర ఒక 3 కట్టల మెంతికూర తీసుకున్నానండి. దాన్ని నేను మెంతికూరని ముందు రోజే గోరులతో చిక్కేసి ఆకులు సపరేట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే కాడలు చేదుకుంటాయని, కానీ ఉంటేనే మంచిదండి. నేను కొంచెం కాడలు ఉంచినట్టే తీసుకున్నాను. అయితే దాని తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి శనగపప్పు, మిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు తీసుకున్నాను. దీన్ని మనము ప్రజెంటు నేను పచ్చిమిరపకాయలు పండిన మిరపకాయలు తీసుకున్నానండి. ఇవైతే చాలా బాగుంటుంది, అందుకోసం తీసుకుని ఒక 4 పచ్చిమిరపకాయలు తీసి వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, చితకొట్టేసి వేసేసానండి. తొక్కలు ఉన్న ఏ ప్రాబ్లం లేదు, అది కూడా తీసేసుకుంటాను పక్కకి. శనగపప్పు వేసానండి. ఒక 2 స్పూన్లు శనగపప్పు తీసుకున్నాను, దాన్ని వేపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి, హెల్త్కి చాలా మంచిదండి. ఇగోండి జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత మెంతికూర పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని నేను క్లీన్ చేసుకొని ఇప్పుడు అందులో వేసేసుకుంటున్నాను. అది కలిపేసి కూడా మనం కొంచెం వేపేసుకుందాము మగ్గే వరకును. ఇది చాలా మంచిదండి, ఒంటికి ఎంతో మంచిది మెంతికూర అనేది. ప్రతి ఒక్కరు పప్పుతో వండుకోవచ్చు హ్యాపీగానా, తర్వాత ఇలాగ పచ్చడిలాగా చేసుకోవచ్చు అండి రెసిపీ. అయితే ఇగో ఏగిపోయిన దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసి, నిమ్మకాయ అంత చింతపండు వేసి దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టి మిక్సీ కొట్టేసుకుందామండి. ఇది చాలా సింపుల్, కానీ ఇది చాలా ఆరోగ్యకరమైనదండి. 100% ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా ఇది తీసుకుంటే, ఇప్పుడు అందరూ కీళ్ళ నొప్పులతోనే వాటితో బాధపడుతున్నారు, దానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మిక్సీ కొట్టేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాము. ఇంకా చిన్న 2 మిరపకాయలు చిన్నవి, జీలకర్ర, కరివేపాకేసి పోపు పెట్టేసుకుందాము. చక్కగా చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా రెడీ చేసి అంత బాగా రెడీ అవుతుంది. కానీ ఇదంతా హెల్త్కి చాలా బెటర్ అండి. మీరు కూడా ఖచ్చితంగా తయారు చేసుకోండి. ఎలాగైనా తీసుకోవచ్చు, టిఫిన్లో తీసుకోవచ్చు, రైస్లో కూడా ఉంచుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు అండి చక్కగా. ఇదిగోండి చూసారు కదా, పోపు పెట్టేసుకున్నాను. చక్కగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఖచ్చితంగా 1 వీక్ ఒకసారి అయినా సరే తీసుకోండి. ఇది చాలా మంచిది ఒంటికి, మర్చిపోకండి. ఇది ఖచ్చితంగా తయారు చేసుకొని మీరు తీసుకోండి దీన్ని. అందరికీ thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఒక లైక్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి, ఏదైనా సరే తప్పులుంటే షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you very much.